మరియు శ్రీచక్ర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో డాక్టర్ బాలభాస్కర్ రెడ్డి గారి మేనేజ్మెంట్లో మార్కెట్ టీం అందరం కలిసి ఇక్కడ వినాయకుడి విగ్రహం ఫస్ట్ సంవత్సరం దీనిలో భాగంగా రోజుకి ఏదో కార్యక్రమం చేసుకుంటూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మహాన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో 1500 మంది దాకా భక్తులు వచ్చి అన్నదానం కార్యక్రమాలు నిర్వహించారు. చాలా సంతోషంగా ఉన్నది. ప్రతి సంవత్సరం కూడా మేము ఇలా పెట్టి ప్రజలకి, పేదవాళ్ళకి మంచి భోజనాలు పెట్టి మా బాలభాస్కర్ రెడ్డి సారు వాళ్ళ సతీమణి సుజాత రెడ్డి గారు ఎంతో మాకు సపోర్ట్ అందించారు. దీంతోపాటు ఈ కార్యక్రమంలో భాగంగా మేనేజర్ పేరుపల్ల శరత్చంద్ర శివ నా పేరు, అలాగే మా మేనేజర్లు అందరూ పాల్గొన్నారు. దీనిలో భాగంగా మన డాక్టర్ గారు బాలభాస్కర్ రెడ్డి గారు, డాక్టర్ సుజాత రెడ్డి గారు, కూరపాటి ప్రదీప్ గారు వచ్చి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అందరూ మేము ఎస్టిమేట్ చేసుకున్న దానికంటే చాలామంది ఎక్కువ వచ్చారు. సంతోషం, ఎంతమందికి వచ్చినా తగ్గేది లేదు, మంచిగా పెడదాం అనుకుని ఉన్నాం. ఈ కార్యక్రమం విజయవంతమైనందుకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఖమ్మం జిల్లా ప్రజలందరికీ వినాయక ఉత్సవ శుభాకాంక్షలు. నా పేరు పెరుమాలపల్లి శరత్చంద్ర, శ్రీగర్భ ప్రసూన శ్రీచక్ర మూడు హాస్పిటల్ మార్కెటింగ్ మేనేజర్గా ఉన్నాను. ఈరోజు మా మూడు హాస్పిటళ్ళు సంబంధించిన పిఆర్ఓలు, మార్కెటింగ్ మేనేజర్లు అందరి ఆధ్వర్యంలో ఈరోజు మహాన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మేము అంచనా వేసిన దానికన్నా చాలా ఎక్కువ భక్తులు రావడం జరిగింది. 1500 మంది వరకు ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. అలాగే ఈరోజు మా అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ బాలభాస్కర్ రెడ్డి గారు, డాక్టర్ సుజాత రెడ్డి మేడం, అలాగే చిన్నపిల్లల డాక్టర్ కూరపాటి ప్రదీప్ కుమార్ గారు రావడం జరిగింది. అలాగే ఖమ్మం జిల్లా ప్రజలందరూ ప్రస్తుతం ఉన్న సీజనల్ జ్వరాల నుంచి దూరంగా ఉండాలని, ఈరోజు ఈ సీజనల్ జ్వరాల బారిన పడకుండా ఉండాలని విఘ్నేశ్వర దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. ఖమ్మం జిల్లా ప్రజలందరికీ వినాయక ఉత్సవ శుభాకాంక్షలు. నా పేరు పెరుమాలపల్లి శరత్చంద్ర, శ్రీగర్భ ప్రసూన శ్రీచక్ర మూడు హాస్పిటల్ మార్కెటింగ్ మేనేజర్గా ఉన్నాను. ఈరోజు మా మూడు హాస్పిటళ్ళు సంబంధించిన పిఆర్ఓలు, మార్కెటింగ్ మేనేజర్లు అందరి ఆధ్వర్యంలో ఈరోజు మహాన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మేము అంచనా వేసిన దానికన్నా చాలా ఎక్కువ భక్తులు రావడం జరిగింది. 1500 మంది వరకు ఈరోజు అన్నదానం చేయడం జరిగింది. అలాగే ఈరోజు మా అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ బాలభాస్కర్ రెడ్డి గారు, డాక్టర్ సుజాత రెడ్డి మేడం, అలాగే చిన్నపిల్లల డాక్టర్ కూరపాటి ప్రదీప్ కుమార్ గారు రావడం జరిగింది. అలాగే ఖమ్మం జిల్లా ప్రజలందరూ ప్రస్తుతం ఉన్న సీజనల్ జ్వరాల నుంచి దూరంగా ఉండాలని, ఈరోజు ఈ సీజనల్ జ్వరాల బారిన పడకుండా ఉండాలని విఘ్నేశ్వర దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అలాగే అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు.
శ్రీగర్భ ఫెర్టిలిటీ సెంటర్, ప్రసన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మరియు శ్రీచక్ర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో డాక్టర్ బాలభాస్కర్ రెడ్డి గారి మేనేజ్మెంట్లో మార్కెట్ టీం అందరం కలిసి ఇక్కడ వినాయకుడి విగ్రహం ఫస్ట్ సంవత్సరం దీనిలో భాగంగా రోజుకి ఏదో కార్యక్రమం చేసుకుంటూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మహాన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో 1500 మంది దాకా భక్తులు వచ్చి అన్నదానం కార్యక్రమాలు నిర్వహించారు. చాలా సంతోషంగా ఉన్నది. ప్రతి సంవత్సరం కూడా మేము ఇలా పెట్టి ప్రజలకి, పేదవాళ్ళకి మంచి భోజనాలు పెట్టి మా బాలభాస్కర్ రెడ్డి సారు వాళ్ళ సతీమణి సుజాత రెడ్డి గారు ఎంతో మాకు సపోర్ట్ అందించారు. దీంతోపాటు ఈ కార్యక్రమంలో భాగంగా మేనేజర్ పేరుపల్ల శరత్చంద్ర శివ నా పేరు, అలాగే మా మేనేజర్లు అందరూ పాల్గొన్నారు. దీనిలో భాగంగా మన డాక్టర్ గారు బాలభాస్కర్ రెడ్డి గారు, డాక్టర్ సుజాత రెడ్డి గారు, కూరపాటి ప్రదీప్ గారు వచ్చి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అందరూ మేము ఎస్టిమేట్ చేసుకున్న దానికంటే చాలామంది ఎక్కువ వచ్చారు. సంతోషం, ఎంతమందికి వచ్చినా తగ్గేది లేదు, మంచిగా పెడదాం అనుకుని ఉన్నాం. ఈ కార్యక్రమం విజయవంతం అయినందుకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు.